ఓం నమః శివాయ నమః. హే చంద్రచూడ మదనాంతక శూలపాణి తాను గిరీశ గిరిజేశ మహేశ శంభో. హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి భూతాపిత ప్రమదనాథ గిరీశక నమో భూతనాథ నమో దివ్యతేజ నమో నమో భక్తపాల సదా నిర్వికార జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా. నమో పార్వతీ వల్లభ దీన శరణ్య నమో భూతనాథ నమో భక్తపాల. నమస్తే నారాయణాయ నమః. నమస్తే. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించి కూర్చోగానే అక్కడికి కొంతమంది అక్కడికి వచ్చారు, స్త్రీలు పురుషులంతా కూడా. తర్వాత వారి వెనకాల కొంతమంది యువత కూడా వస్తున్నారు. అందరూ వచ్చారు. గురువుగారు నిశ్శబ్దంగా చూస్తున్నారు. అంతలో శ్రావణభూతి, అయ్యలారా మీరు ఎందుకు వచ్చారు, వినడానికి వస్తే కూర్చోండి అన్నారు. అయ్యా మేము ఇదివరకు వింటూ ఉన్నాము, కానీ మాకు ఒక సమస్య వచ్చింది, అది గురువుగారు తీర్చాలి అన్నారు. ఏంటో చెప్పండి అన్నాడు వినయశీలుడు. తేజస్విని కూడా ఆస ఆసక్తిగా చూస్తుంది. అప్పుడు ఆ యువత అంటున్నారు, ఏమంటున్నారంటే, అయ్యా భక్తి అనేది ఇప్పటి నుంచే రావాలి, జ్ఞానం అనేది ఇప్పటి నుంచే రావాలి, భగవంతుడు అంటే తెలుసుకోవాలి అంటున్నారు. భగవంతుని తెలుసుకోవాల్సిన అవసరం మాకేముంది?
ఏ వయసులో అనుభవించాల్సిన ముచ్చట ఆ వయసులో అనుభవించాల్సింది కదా అని అడిగారు. అవునేనా, మీరు చెప్పింది అక్షరాల సత్యమే. మీరు చెప్పిన మాటలన్నింటిలో కొన్ని అక్షరాల సత్యమే. ఏమంటే యవ్వనంలో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తప్పనిసరిగా గృహస్థాశ్రమం ధర్మాన్ని అనుసరించి మీరు మీ మీ సుఖాలను ఆనందించవచ్చు. అందులో ఎటువంటి తప్పు లేదు. ఏ వయసులో బాల్యంలో ఏం చేయాలనో అనేక ఆటలతో పాటలతో మురిసి వారు పరవశిస్తూ ఉంటారు. అదేవిధంగా యవ్వనంలో అడుగుపెట్టగానే లోపల భావాలు, యవ్వనం లోపల ఉన్నటువంటి భావాలు, ఇది ఒక మానసిక శాస్త్రం కనుక యోగం అనేది ఎవరైతే యవ్వనంలోకి అడుగు పెడుతున్నారో పురుషులలో కానీ స్త్రీలలో కానీ ఆ అవయవాల పొందికలు వారిలో వాటికి అవి ఏర్పడుతూ ఉంటాయి. వాటితో పాటు ఆ యొక్క ఆలోచనల ధోరణి కూడా అటువైపు ప్రయాణిస్తూ ఉంటాయి. వారికి ఆ సమయంలో అనేక విధాలైనటువంటి శారీరక సుఖాల మీదనే మనసు వెళ్తుంది. ఆ యొక్క మాటలు, భావాలు, ఆడ మగ ఇద్దరు అంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఈ కాలంలో ఉన్నారు, బాల్య స్నేహితులు, ఆ స్త్రీ పురుషులు ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుని ఏదో చేసుకుంటారు. ఇలా ప్రేమ అది ఇది అనుకుంటూ జీవిస్తారు. ఆ జీవితంలో ఆనంద పరవశం అవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఏమాత్రం కొంతవరకు తప్పు లేదు. అయితే మీ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు వినండి. అప్పుడు వాళ్ళంతా కూడా ఒక కాల ప్రభావం వల్ల అనేక మంది తప్పుదారిలో పోతున్నారు. తప్పిదారిలో పోవడం వల్ల జీవితం సరిదిద్దుకోలేనంత దుస్థితికి వెళ్ళిపోతుంది. కనుక మీరు ఇప్పటి నుంచే భక్తి కలిగి ఉండండి అని అంటున్నాం. వారు మాకెందుకు భక్తి అంటారు. ఏం చెయ్యాలి నాయనలారా? మీరందరూ కూడా చెప్పింది సబబుగానే ఉంది. వారు చెప్పింది సబబుగా ఉంది, మీరు చెప్పింది సబబుగా. అయితే ఇప్పుడు యవనంలో ఉన్నటువంటి యువత యువకులందరూ మీరు కూడా ఏమంటున్నారంటే, ఇప్పుడు మీరు మామిడి పండ్లు తినాలి. ఎంతమందికి మామిడి పండ్లు తినాలని ఆశ ఉంది? అందరికీ మామిడి పండ్లు తినాలని ఎవరికి ఆశ ఉంటుంది. మామిడి పండ్లు అందరూ తినాలి. తినకూడదు తినకూడని వాళ్ళు షుగర్ పేషెంట్లు కూడా తినాల్సిందే. ఎందుకు? మధుమేహం ఉంది, తీపి తినకూడదంటే మామిడి పండ్ల ఆకర్షణ వదలవు, ఆ రుచి వదలదు. ఎందుకు? చిన్నప్పటి నుంచి ఆ పండ్లు ఈ పండ్లు అనేక రకాల పండ్లు ఉంటాయి. ఈ పండ్లు తిని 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 ఉన్నట్టు జీవచాపల్యం వదలదు. మామిడి పండ్లు ఏంటి, బా సీతాఫలము, రామాఫలము, ఇంకా అనేక పండ్లు ఉన్నాయి. అరటి పండ్లు, జామ పండ్లు, ఆ పండ్లు ఈ పండ్లు, ఇవన్నీ కూడా తిన తినాలని మాకు అనిపిస్తుంది, తింటామన్నారు కదా. మరి ఈ తినే ఫలాలను మీరు నాటారా అని అడిగి అడుగురు.
మేమెందుకు నాటుతాము? మేము వయసులో వచ్చాము, ఎందుకు నాటుతాము? అది ఎవరో అమ్ముతున్నారు, తింటున్నాం. ఆ అమ్మే వాళ్ళకి ఆ ఫలాలు ఎలా వచ్చాయి? చెట్ల నుంచి. ఆ చెట్లు ఎవరు నాటారు, ఎప్పుడు నాటారు అని అడిగాడు. కొబ్బరి చెట్లు కానీ మనం మనకు ఆహారంగా ఉపయోగపడే చెట్లన్నీ కూడా మీరు ఇప్పుడు ఏ పాతికేళ్ళు ఆ ఇరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు ఉన్నారు. నీకు ఇప్పుడు శారీరక వ్యామోహాల మీద మనసు పోతుంది, మంచిదే. అయితే మీరు తినేటటువంటి ఫలాలు ఎప్పుడు ఎవరు నాటారంటే మీ పూర్వీకులు, మీ తండ్రి లాంటి వాళ్ళు, మీ తాత లాంటి వాళ్ళు ఆ చెట్ల నాటి ఉండడం వల్ల అవి వాళ్ళు తినలేదు, అప్పుడు ఫలాలు తినలేకపోయారు. ఎందుకు? వయసు అయిపోయింది. ఆ తర్వాత ఎవరు తింటున్నారు? ఆ తర్వాత తరాలు మీరు తింటున్నారు. నాటిన వాడు ఎప్పుడు పళ్ళు తినడు. ఎందుకు? వయసు అయిపోయి నాటుకుంటా కూర్చుంటే ఆ తర్వాత తినే అవి కాసే కాలానికి వాళ్ళు ఉండరు, వాళ్ళ తర్వాత తరాల వాళ్ళు తింటారు. కనుక భక్తి కూడా అంతేనాయన, భగవంతుడు కూడా అంతే. భక్తి భగవంతుడు మనలో ఎంత ఉంటే మనకు అంతే ప్రాప్తం వస్తుంది. ఈ రెండు లేకపోతే మీరు వయసు అయిన తర్వాత ఏమీ తినలేరు. ఎందుకు? వీలు కాకుండా వచ్చేస్తుంది. భక్తి ఇప్పుడు మీలో మొలకెత్తితే కొంచెం మీరు దాంపత్య జీవితము మీ యొక్క జీవన కాలగమనంలో వెళ్ళాక మీకు పిల్లలు కలిగే నాటికి మీరు తింటూ ఉంటారు, మీ పిల్లలకు కూడా పెడుతూ ఉంటారు. మరి అవి ఎప్పుడు నాటినవి? చిన్న మొక్క పొడిచిన చిన్న అంత గింజలు నాటితే అవి పెరుగుతాయి, ఆ వృక్షాలు పెరిగి పెరిగి పెద్ద అవుతాయి. అందుకే భక్తి కూడా ఇప్పుడు మీలో మొలక వేస్తే, భక్తి అనే విత్తనం మీలో నాటితే, భక్తి అనేటటువంటి ఆ యొక్క గింజ లోపలికి వెళ్ళిపోయిందంటే భగవంతుడు అంటే ఏమిటో మీ మీ యొక్క ఆ గింజ మొలకెత్తినప్పుడు అర్థమవుతుంది. దైవశక్తి ఏంటో, దైవ మాయ ఏంటో, దైవ మహిమ ఏమిటో, దైవారాధనలో ఉన్నటువంటి గొప్ప జ్ఞానం ఏంటో, ఆ జ్ఞానం వల్ల మనం పొందేటటువంటి శాంతం ఏమిటో, ప్రశాంతం ఏమిటో అప్పుడు మీకు ఇప్పుడు చెప్తే అర్థం కాదు శాంతి ప్రశాంతత అని. ఎందుకు? పూర్తిగా మీ మనసంతా వ్యామోహంలో నిండిపోయింది. వ్యామోహంలో నిండిపోయిన ఈ మనస్సు భక్తిని భగవంతుడిని అంతగా స్వీకరించు. ఏదో మొక్కుబడికి గుడి కనబడుతున్న ఒక నా సంస్కారం నడిచిపోతుంటారు. జ్ఞానోదయమైంది. మేము ఇక అందరి బోధనలు సమయం దొరికినప్పుడు వింటూ ఉంటాం, అందులో మంచిని తీసుకుంటాం. చెడు అనేది ఎక్కడా ఉండదు. ఎందుకంటే జ్ఞానం బోధించే వాళ్ళు చెడుని చెప్పరు, మంచినే చెప్తారు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.